హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైనటువంటి కాలి్ఫ్లవర్ టమాటో కర్రీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ కాలిఫ్లవర్ టమాటో కర్రీలో మనం ఎటువంటి మసాలాలు కూడా వేయనవసరం లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. దీనికోసం నేను ఇక్కడ ఒక కాలీఫ్లవర్ అయితే తీసుకున్నానండి. పెద్ద సైజు కాలీఫ్లవరే తీసుకున్నానండి. ఇంచుమించుగా అరకిలో వరకు ఉంటుంది కాలీఫ్లవర్ అయితే. ఇందులోకి టమాటాలు అయితే ఒక నాలుగు టమాటాలు తీసుకోండి. తీసుకొని చక్కగా వీటిని కట్ చేసుకోవాలి. ఇదిగోనండి, కాలీఫ్లవర్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. మీరు కట్ చేసేటప్పుడు అయితే ఒక్కొక్కసారి పురుగులు అయితే ఉంటాయి. ఫ్రెష్గా ఉన్న కాలీఫ్లవర్ అయితే తీసుకోండి. ఇక స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసుకోండి, లేదంటే సాల్ట్ వేయండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని చక్కగా ఈ వాటర్లోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా వేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచాలి. ఇదిగోనండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి అయితే వీటిని తీసుకుందాం. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఈ కాలీఫ్లవర్లో పురుగు ఉంటుందని. కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. లేదు అంటే మీరు వాటర్ మరిగించి ఆ మరిగిన వాటర్లో కూడా ఇలా వేసుకోవచ్చు. మీరు రెండిట్లో ఎలా చేసినా పర్లేదు. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకోండి. తీసుకుని చక్కగా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, టమాటాలని ఇలా కట్ చేసుకున్నాను. ఒక నాలుగు టమాటాలని, ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేయండి. నేను ఇక్కడ ఇందులో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇందులో వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా వేయించాలి చక్కగా ఈ ఆయిల్లో. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. సాల్ట్ కూడా వేయండి, తొందరగా మగ్గుతాయి కదా మనకు ఉల్లిపాయలు. మొత్తం ఇలా మిక్స్ చేయండి. మిక్స్ చేసి చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే వేయకపోయినా పర్లేదండి, బాగుంటుంది కర్రీ. మనకి ఈ కర్రీలో ఎటువంటి మసాలాలు వేయనవసరం లేదు. ఇక కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. వేసుకొని చక్కగా మగ్గనివ్వాలి. మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి ఉంచండి. మనకి చక్కగా సాఫ్ట్ అయిపోతాయి టమాటా ముక్కలన్నీ కూడా. ఇదిగో చూసారా, ఇలా చక్కగా మగ్గిపోవాలి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ని అయితే ఇందులో వేసుకోండి.
మనం ఆల్రెడీ వేడి నీటిలో ఉడికించి తీసాం కదండి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు అయితే చక్కగా ఇలా వేసుకొని మొత్తం మగ్గించాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఒక్క పావు గంట అయితే అలా ఉంచండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇదిగో చూసారా, మనకి కాలీఫ్లవర్ అంతా చక్కగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఇలా వేయించిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా మరగనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క పావు గంట ఉడకనిస్తే సరిపోతుంది మనకి. మూత పెట్టి మనకి కర్రీ దగ్గరికి అయితే రెడీ అవుతుందండి. ఇదిగో చూసారా, మనకి కర్రీ అంతా దగ్గరికి అయిపోయింది. మీకు సాల్ట్ కానీ ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇక కర్రీ పూర్తిగా ఇలా దగ్గరికి అయిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇక అంతేనండి, వేడి వేడిగా మనకి కాలి్ఫ్లవర్ టమాటో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఈ కర్రీని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. ఓకేనండి, బాయ్.